మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. యేసయ్య ప్రశస్తమైనటువంటి ముఖాంతరపు వెలుగులో మీ జీవితాలు ప్రకాశించునుగాక. నేటి ఉదయకాల సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మనందరికీ సుపరిచితమైనటువంటి కీర్తన ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. దేవుడి పరిశుద్ధమైనటువంటి మాటల చేత మనలను బలపరుచునుగాక. ప్రియులారా, భక్తుడైనటువంటి దావీదు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమిటి అనంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఈ రోజున ప్రియులారా, క్షేమం కొరకు పరుగులెడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ దావీదు అంటున్నాడు, క్షేమమే నా వెంట వస్తూ ఉంది. క్షేమం కొరకు మనం పరిగెడుతుంటే దావీదుకు మాత్రం క్షేమం వెనక వస్తూ ఉంది. ప్రియులారా, ముందు తనకు క్షేమం ఉంది. ఈ మాటలు ఆయన ఎంత సంతోషంగా, ఎంత ఆధ్యాత్మికంగా, అనుభవపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇది నా ప్రియులారా, క్షేమం కొరకు ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. ఎక్కడుందండి క్షేమం? భూమి మీద క్షేమం ఉండదేమోనని చంద్రమండలం మీద స్థలాలు కొనుక్కుంటున్నారు ఇల్లులు కట్టడానికి, అక్కడ క్షేమంగా ఉందామని. ప్రియులారా, క్షేమం అనేది సర్వోన్నతుడైన దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడేది. ఆయన క్షేమం ఇవ్వకపోతే, ఆయన మనకు సమయం ఇవ్వకపోతే ప్రియులారా, ఎక్కడ మనం బ్రతకగలం, ఎక్కడ మనం జీవించగలం? ఈ దినాన్న దావీదు మనకు నేర్పిస్తున్నటువంటి ఒక ఆధ్యాత్మికమైన సత్యం ఏంటో తెలుసునా? కృపా క్షేమాలు జీవము కలిగిన దేవుడు నాకు ఇస్తా ఉన్నాడు. నేను క్షేమంగా ఉన్నానంటే అది నా కృపే. ఎందుకంటే ఆయన నాకు కాపరై ఉన్నాడు గనక, నేను ఆయన మేపుచూ ఉన్నటువంటి గొర్రెనై ఉన్నాను గనక నాకు సంపూర్ణమైనటువంటి క్షేమం ఉందని చెప్పి దావీదు ప్రస్తావిస్తున్నాడు. ప్రియులారా, గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. ప్రియులారా, ఈ రోజున ఎటు చూచిన అపాయాలే. ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి మరలా మరలా గృహం దగ్గరికి చేరుతున్నాడో లేదో తెలియనటువంటి పరిస్థితులు. అపాయాలు చెప్పిరావు ప్రియులారా. అపాయాలు ఏ రూపమున, ఏ మార్గమున, ఏ స్థలములో మనకు పొంచి ఉన్నదో మనకు తెలియదు.
ఈ దినాన ప్రియులారా, ఇంత అపాయకరమైనటువంటి దినాల్లో క్షేమం మనకి ఎవరివ్వగలరనంటే మనము నమ్మిన దేవుడు, మనం విశ్వసించుచున్నటువంటి దేవుడు మనకి ఇవ్వగలడు. అయితే మనం చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాటను ప్రియులారా నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మనం మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ప్రియులారా ఒక మాటను మనం చదువుకుందాం. పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. దేవుని మాట వినడం, ఆయన ఆజ్ఞలను అనుసరించటం ఈ భూమి మీద క్షేమం మనకి. సౌలుతో దేవుడు చెప్పాడు, ఇదిగో నీవు యుద్ధం చేయగాని అక్కడి నుంచి ఏది కూడా నీ చేత్తో తీసుకుని రావద్దనంటే సౌలు వినలే. క్రొవ్వినటువంటి వాటిని తీసుకొచ్చాడు ప్రియులారా, శ్రేష్టమైనటువంటి వాటిని పట్టుకొచ్చాడు ప్రియులారా. ఇప్పుడు ప్రవక్త అడుగుతున్నాడు, నువ్వు చేసిన పని ఏంటనంటే ఇది దేవుని కొరకు తీసుకొచ్చాను అంటున్నాడు. ఇవి దేవునికి బలర్పించడానికి తీసుకొచ్చాను అంటున్నాడు. ప్రియులారా, బలులర్పించుట కంటే కూడా దేవుని మాట వినటం శ్రేష్టం కాదు. ఈ రోజున సంఘాల్లో మనం చూస్తున్నప్పుడు దేవునికి ఎన్నో పట్టుకొచ్చి తీసుకొచ్చి సమర్పిస్తున్నారండి, ఇస్తా ఉన్నారనండి, వేవేల రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ దేవునికి కావలసింది నీ హృదయం కావాలి ప్రియులారా. దేవుని మాట విని పాపం చేయకుండా ఉండటం దేవునికి ఇష్టం. దేవునికి ఎన్నో ఇవ్వగలుగుతున్నావు, విలువైన వస్తువులు ఇవ్వగలుగుతున్నావు, విలువైన కానుకలు ఇవ్వగలుగుతున్నావు, కానీ దేవుని మాట వినగలుగుతున్నావా? దేవుని ఆజ్ఞలను అనుసరించకుండా నువ్వు ఏవి తీసుకొచ్చి ఇచ్చినా ఆయనకు అది అంగీకారమైనటువంటిది కాదు. అది ఆయనను సంతోషపరచలేదు. అది కేవలం నీ సంతోషం కొరకు చేసుకున్నదే అవుతుంది తప్ప ఆయనను మహిమ తెచ్చేది కాదు, ఉండదు ప్రియులారా. అందుకని బలులర్పించుట కంటే దేవుని మాట వినటం శ్రేష్టం. సౌలు క్షేమంగా ఉండగలిగాడా? మరణాన్ని తెచ్చిపెట్టుకున్నాడు ప్రియులారా. ఈ దినాన్న నీ జీవితం క్షేమంగా ఉండాలనంటే దేవుని మాట విందాం.
దేవుని మాట విని ఆయన మాటకు లోబడి ఆయన ఆజ్ఞలను అనుసరించే వారంగా ఉందాం. ఇది నాన్న ప్రియులారా, ఏమున్నా లేకపోయినా దావీదు అన్నాడు, గాఢాంధకారపు లోయలలో నేనున్నా క్షేమంగా ఉంటానని ఎందుకు చెప్తున్నాడు తెలుసా? దావీదు దేవుని మాట వింటున్నాడు ప్రియులారా, దేవుని స్తుతిస్తున్నాడు, ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు నేను కూడా అలా ఉండినప్పుడు మన కుటుంబాలకు పరిపూర్ణమైనటువంటి క్షేమం. శత్రువులు మనల్ని ఏమీ చేయలేరు, శోధకుడు మనల్ని ఏమీ చేయలేడు. అలాంటి కృపాక్షేమాలు నీ జీవితాన్ని కూడా దేవుని మాట వినిన దానిని బట్టి ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవ, ఈ దినాన్న మేమందరం మీ మాట వినులాగున, మీకు లోబడులాగున, మీకు మహిమ తెచ్చులాగునటకు సహాయం చేయండి. దేవా, మీ మాట వినకుండా మేము అర్పణలను తెచ్చి ఇచ్చుట ద్వారా, లేకుంటే విలువైన వస్తువులు తెచ్చి ఇచ్చుట ద్వారా ఏమి లాభం నాయన? ఈ ఉదయకాల సమయంలో మాతో సూటిగా మీరు మాట్లాడారు. మేము మీ మాట వినటమే శ్రేష్టమని, అది మా జీవితాలకు క్షేమమని, అది మీకు మహిమ అని మీరు తెలియజేశారు. ఈ కొద్ది మాటలు నీ బిడ్డల జీవితాల్లో దీవెనకరంగా మార్చమని యేసు నామం పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.